గండబోయినపల్లి శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో ఘనంగా పౌర్ణమి వేడుకలు. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం గండబోయినపల్లి కోటలో వెలిసిన శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయ కమిటీ చైర్మన్ పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 11 గంటలకు అమ్మవారి పౌర్ణమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి వేద పండితులచే వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రభాకర్ రెడ్డితో పాటు మాజీ సర్పంచ్ రాజారెడ్డి కుమారుడు నిరంజన్ రెడ్డి వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా అభిషేకం కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గండబోయినపల్లి నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు బి అమృతనాథరెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, సర్పంచ్ గుర్రప్ప, ఓబుల్ రెడ్డి, శేఖర్, పూజారులు కృష్ణయ్య, ఉత్తన్న మరియు భక్తులు పాల్గొన్నారు.